macherla నియోజకవర్గంలో భర్తను హత్య చేసిన భార్య, ప్రియుడు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. వివాహేతర సంబంధం నేపథ్యంలో భార్య, ప్రియుడు కలిసి భర్తను హత్య చేసిన సంఘటన macherla మండలం తాళ్లపల్లిలో చోటు చేసుకుంది. గురువారం విజయపురి సౌత్లోని పోలీస్ స్టేషన్లో మాచర్ల రూరల్ సీఐ నఫీజ్ బాషా,ఎస్ ఐ షేక్ మహమ్మద్ షఫీ విలేకరుల సమావేశం నిర్వహించారు. సీఐ నఫీజ్ బాషా మాట్లాడుతూ macherla మండలం తాళ్లపల్లి గ్రామానికి చెందిన ఓర్సు శివయ్య స్థానిక పవర్ గ్రిడ్లో కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్నట్లు తెలిపారు. శివయ్య భార్య గాయత్రికి అదే గ్రామానికి చెందిన సచివాలయ ఉద్యోగి అమ్మోరయ్యతో వివాహం కాకముందే సాన్నిహిత్యం ఉందన్నారు. వారిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్న పెద్దలు ఒప్పుకోలేదని వెల్లడించారు. గత నెల 30న అర్ధరాత్రి సమయంలో గాయత్రి, అమ్మోరయ్యలు ఇద్దరూ కలిసి ఏకాంతంగా గడుపుతున్న సమయంలో భర్త శివయ్య కంటపడ్డారు. దీంతో కంగారు పడ్డ గాయత్రి, అమ్మోరయ్యలు శివయ్యను దిండుతో మొహంపై మోది చంపి గుండెపోటు అంటూ చెప్పడంతో అనుమానం వచ్చిన మృతుని తల్లి విజయపురి సౌత్ ఎస్ఐ షేక్ మహమ్మద్ షఫీ సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేసి చాకచక్యంగా వ్యవహరించి నిందితులను అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. శివయ్యను హత్య చేసిన గాయత్రి, అమ్మోరయ్యలను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు సీఐ పేర్కొన్నారు.
Nagarjuna Sagar police station VP south police station పరిధిలో గత నెల 30వ తారీఖున ఉదయము నల్గొండకు చెందిన ఓర్సు రమణమ్మ అనే ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏందనంటే వాళ్ళ కొడుకు ఓర్సు శివయ్యకి 2018లో తాళ్లపల్లి గ్రామానికి చెందిన మహిళతో వివాహం అయినట్టు, వివాహం తర్వాత కొన్నాళ్ళు అతను శివయ్య అనే అతను మేళ్ల చెరువు తర్వాత macherlaలో ఉండి సుమారు గత 2.5-3 సంవత్సరాల నుంచి మన తాళ్లపల్లిలో ఉంటున్నట్లు, ఈ క్రమంలో వాళ్ళ భార్యాభర్తలకి రకరకాలుగా గొడవలు జరిగినట్టు ఈమెకి సమాచారం ఉంది. ఈ క్రమంలో ఈ అమ్మాయి భర్త అంటే ఈ రమణమ్మ కొడుకు ఓర్సు శివయ్య అనే అతను చనిపోయాడు, మాకు ఆ మరణంపై అనుమానం ఉన్నది అని చెప్పి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టు మీద ఎస్ఐ గారు అనుమానాస్పద మృతిగా కేసు కట్టి దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా శవ పంచనామా చేసి బాడీని పోస్టుమార్టం నిమిత్తం macherla ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం అయింది. దాని తర్వాత డాక్టర్ గారు దాన్ని మొత్తం పోస్టుమార్టం అదంతా చేసి ఇది డెత్ డ్యూ టు స్మాదరింగ్ అంటే ఏదో ఒకటి వస్తువు తీసుకొని ముఖం పైన ముక్కు మూసి ఊపిరాడకుండా చేసి చనిపోయిన కేసులాగా ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టు మేరకు ఆ కేసుని హత్య కేసుగా ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసి ఆ క్రమంలో దర్యాప్తు ఆ కోణంలో ప్రారంభించాము మేము. దీని తర్వాత ఈ కేసులో మొత్తం మేము సాక్షి ఈ చనిపోయిన రోజు రాత్రి ఈ అమ్మాయి మృతుని భార్య గాయత్రి ఈ అమ్మోరాయికి ఫోన్ చేసింది. అర్ధరాత్రి తర్వాత ఫోన్ చేస్తే ఈ అమ్మోరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, మృతుని ఇంటికి వెళ్ళాడు. మృతుని ఇంటికి వెళ్తే వీళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్న సమయంలో ఈ మృతుడు చూశాడు. ఈ మృతుడు చూసేసరికి కేకలేశాడు, ఎవరు మీరు ఇద్దరు, ఏంటి ఇక్కడ ఇదేం పని అని అంటే, ఇది ఎప్పుడైతే బయటకు వస్తుందేమో, వీడు అడ్డంగా ఉన్నాడు కాబట్టి ఇతన్ని చంపేస్తే ఇక ఇబ్బంది ఉండదు అనుకొని ఇతన్ని రూమ్లోని మంచం మీద పడుకోబెట్టి వాళ్ళ ఇంట్లోనే దిండేసి ఒత్తి చంపేసి దీన్ని గుండెపోటుతో వచ్చి చనిపోయినట్టుగా క్రియేట్ చేద్దాం అనుకొని వెళ్ళిపోయారు. దాని తర్వాత మనం కేసు దర్యాప్తు ప్రారంభించాం. పోస్ట్ మార్టం నివేదికలు, మన దర్యాప్తులో ఇవన్నీ విషయాలు బయటకు వచ్చినాయి. వాళ్ళని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నాం.